నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి crazy breakfast or snacks dinner కింద కూడా తీసుకునే ఒక మంచి గారెల రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అవే హెల్దీ garelu ఎర్ర గోధుమ రవ్వతో. ఈ గారె garelu కొంచెం పైన క్రంచీగా, లోపల స్వీట్గా, స్మూత్గా భలే బాగుంటాయండి. కారం కారంగా వేడి వేడిగా తింటుంటే చాలా బాగుంటాయి. ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వని ఒక బౌల్లో వేసుకొని రెండు మూడు సార్లు కడిగేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఒక గంట పాటు మూత పెట్టేసుకొని నానబెట్టేసుకోండి. ఇవి చాలా బాగుంటాయండి garelu, ఒక్కసారి ట్రై చేసి చూడండి. గంట తర్వాత చూసారు కదా, చక్కగా చాలా సాఫ్ట్గా అయిపోయింది ముద్దలాగా. ఇప్పుడు దీన్ని మరలా పైన వాటర్ వంచేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ అయితే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇలాగ గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో వేసేసుకోండి మొత్తంగా. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరిపిండిని వేసుకోండి. ఈ ప్లేస్లో కావాలంటే మీరు శనగపిండి వేసుకోవచ్చు, జొన్నపిండి వేసుకోవచ్చు, మైదా వేసుకోవచ్చు, అట్లాగే గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే వరిపిండి వేసుకుంటున్నాను, ఎందుకంటే పైన కొంచెం క్రంచీ క్రంచీగా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోని తగినంత ఉల్లిపాయలు, తగినన్ని పచ్చిమిర్చి, అట్లాగే కొంచెమంత కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోండి. అట్లాగే ఒక టూ స్పూన్స్ జీలకర్ర వేసుకోండి. అట్లాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని కొంచెం అంత లిటిల్ బిట్ వాటర్ వేసుకొని పిండిని నేను చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుకుంటే సరిపోతుందండి. చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా, పచ్చిమిరపకాయల ఘాటు, కొంచెం స్వీట్నెస్ భలే బాగుంటాయండి. వేడి వేడిగా టీ తాగుతూ వేడి వేడిగా ఈ garelu తింటూ ఉంటే మీరు ఇంకా టేస్ట్ను మర్చిపోలేరు, అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. కొంచెం చేతికి నీళ్ళని తడి చేసుకొని ఈ విధంగా వడల్లా వేసేసుకోవడమేనండి. కడాయికి ఎన్ని పడతాయి అన్ని వేసేసుకోండి. ఆయిల్ అనేది హీట్గా ఉండాలండి. ఫ్లేమ్ అన్నది వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం లైట్గా కలర్ మారినాయి కదండి, అటు ఇటు తిప్పుకొని మంచిగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే ఎర్ర గోధుమ రవ్వతో garelu అయితే తయారు తయారైపోతాయండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మిగిలిన పిండిని కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసేసుకోవాలండి. అబ్బా, వేడి వేడిగా తింటే ఉంటుందండి ఆ టేస్ట్, మర్చిపోలేము, అంత బాగుంటుందండి. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల స్మూత్గా, కొంచెం స్వీట్గా, కొంచెం హాట్గా పచ్చిమిరపకాయలతో వేడి వేడిగా తింటూ ఉంటే భలే బాగుంటుందండి. ఈ చల్లదనానికి ఈ వింటర్ సీజన్కి చాలా బాగుంటాయి, ఒక్కసారి ట్రై చేయండి. నేను చేసిన ఈ హెల్దీ గారెలు మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరి నేను చేసిన రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.